మానవుడు ఈ సృష్టిలోనే అత్యంత ఉన్నతమైన జీవరాశి. ఈ సృష్టిలో విచక్షణ కలిగిన ఏకైక జీవరాశి కూడా మానవుడే. ఏ వ్యక్తి అయితే తమ సృష్టి వెనకాల ఒక కర్త యొక్క హస్తముంది అని విశ్వసిస్తాడో వారిని మనం ఆస్తికులు అని అంటున్నాము. హిందువైనా, ముస్లిమైనా, క్రైస్తవుడు, బౌద్ధుడు, జైనుడు, మరెవరైనా సరే మనమంతా ఆస్తికులమే. ఆస్తికుడికి దైవం తరపున ఆదేశం ఏమై ఉంటుంది అని అంటే, నిన్ను సృజించిన వాని యొక్క దాస్యం నువ్వు చెయ్యి అనేది ఒకటి. రెండవది, నిన్ను సృజించిన వానికి మాత్రమే నువ్వు దాస్యం చెయ్యి అనేది రెండవది అవుతుంది. దీని గురించే భగవద్గీత శాస్త్రం చక్కని ఒక మాట అంటుంది. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సమస్త ధర్మాలను విడిచిపెట్టి, అంటే సమస్త విధానాలను విడిచిపెట్టి నన్నొక్కడిని మాత్రమే శరణు పొందుము అని అంటాడు. ఈ విధంగా చేసిన వాడి యొక్క పాపాలను నేను దూరం చేసి అతడికి మోక్షాన్ని ప్రసాదిస్తాను అని అంటాడు. ఇందులో మనం గమనిస్తే దైవం తరపున మానవుడికి ఇచ్చేటువంటి ఆదేశం ఏమిటంటే, మాం ఏకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు పొందుము అనేది. ఎందుకు ఒక్కడిని మాత్రమే శరణు పొందాలి అంటే, ఉన్నవాడు ఒక్కడే, సృజించిన వాడు ఒక్కడే. కాబట్టి మానవులందరూ తమ సృజనకారుణ్ణి తెలుసుకుని అతడికి మాత్రమే దాస్యం చేయాలి. ఇదే దైవ ధర్మము, దేవుని ఆదేశం కూడా. కాబట్టి మానవుడు తను ఆలోచించేటువంటి ఆలోచనని పక్కన పెట్టి ధర్మశాస్త్రాలలో దైవం ఇచ్చినటువంటి ఆదేశం ఏముందో దాన్ని కనిపెట్టవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఆ ధర్మాన్ని ఏకేశ్వరోపాసన అని అంటారు. రండి, ఏకేశ్వరోపాసన వైపునకు మరలుదాం.